హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకి మరో కొత్త రెసిపీతో వచ్చేసాను. ఏంటంటే ఇది బ్రేక్ఫాస్ట్ అన్నమాట. సో జొన్నలతోటి ఒక్కసారి పిండి పట్టుకుంటే మన ఇష్టం వచ్చినట్టు రెండు రకాల బ్రేక్ఫాస్ట్లు చేసుకోవచ్చు. ఒకటి ఇడ్లీ అండ్ ఇంకొకటి దోశ. సో ఇక్కడ ప్రాసెస్ వచ్చేసి 1 గ్లాస్ జొన్నలు తీసుకున్నాను, అలాగే 1 గ్లాస్ మినపప్పు తీసుకున్నాను. సేమ్ క్వాంటిటీతో తీసుకొని అందులో కొన్ని మెంతులు వేసేసి నేను బాగా 2-3 టైమ్స్ వాష్ చేసుకొని ఒక 6 to 7 hours నానబెట్టుకోవాలి. సో నానబెట్టుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకొని ఓవర్ నైట్ వదిలేస్తే పిండి ఇలా రెడీ అవుతుంది. సో అంటే ఇది బాగా పులిసిందనమాట. ఇలా పులుస్తుంది పిండి. సో ఇలా పులిసిందంటే మంచిగా ఉంటుంది టేస్ట్ అనమాట. ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకుంటే ఇలా అవుతుంది. సో ఇప్పుడు మనం సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకుంటే ఇలా అవుతుంది. ఇప్పుడు మనం ఇడ్లీ అండ్ దోశ వేసేసుకోవడమే. దోశ వేసేటప్పుడు మనం వాటర్ కలపొద్దు, డైరెక్ట్ ఇలానే వేసేసుకోవాలి. ఇడ్లీ అయితే చాలా సాఫ్ట్గా వచ్చాయి ఫ్రెండ్స్, అండ్ దోశ వచ్చేసి చాలా క్రిస్పీగా వచ్చాయి. సో మీరు కూడా పక్కా ట్రై చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ ఇడ్లీలోకి పల్లీ చట్నీ అండ్ మునగాకు కారం పొడి వేసుకొని తిన్నాము. అండ్ ఇక్కడ దోశ కూడా చూపిస్తున్నాను చూడండి. డైరెక్ట్ అదే పిండితో వేసాను, వాటర్ ఏం కలపలేను. చాలా సాఫ్ట్గా వచ్చేసాయి. సో ఇంతే వీడియో, మీరు కూడా ట్రై చేయండి అండ్ ఫుల్ హెల్దీ కూడా. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.